నిరసనగా బీఆర్ఎస్ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టారు. LRS పథకాన్ని ఉచితంగా చేయాలని, గతంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు, జిల్లా కేంద్రాల్లో పార్టీ నేతలు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. హైదరాబాద్లోని జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ కార్యాలయాల వద్ద నిరసనలు తెలిపారు. అమీర్పేటలోని మైత్రివనం హెచ్ఎండిఏ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన ధర్నాలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారమే 25 లక్షల కుటుంబాలకు ఉచితంగా LRS చేయాలని డిమాండ్ చేశారు.
వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి LRS విషయంలో అని చెప్పి, పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కమిట్మెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఫ్రీగానే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు మరి పేద మధ్యతరగతి కుటుంబాలను నడ్డివిరిచే ప్రయత్నం చేస్తున్నటువంటి మరి ప్రభుత్వానికి వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఈ ధర్నాలో భాగస్వామైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ.